పాక్షిక సూర్యగ్రహణము భారతదేశంలో ఎటువంటి ప్రభావం చూపించట్లేదు. కారణం ఏంటంటే రాత్రిపూట ఏర్పడేటటువంటి సూర్యగ్రహణాలకి వాటి యొక్క ప్రభావము ఉండదు అని ధర్మశాస్త్రం తెలియజేస్తోంది. అలాగే శాస్త్ర వచనాన్ని కనుక చూసినట్లయితే సూర్యగ్రహో యదా రాత్రౌ దివా చంద్రగ్రహస్తథా తత్ర స్నానం న కుర్వీత దద్యాద్దానంచ న క్వచిత్. ఎప్పుడైతే సూర్యగ్రహణము రాత్రి సమయంలో ఏర్పడుతుందో, అదేవిధంగా చంద్రగ్రహణము పగటి కాలంలో ఏర్పడుతుందో ఆ సమయంలో స్నానము అలాగే దానము ఇవేవి చేయాల్సినటువంటి పని లేదు అని మనకి ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంటే గ్రహణ నియమాలు ఏవి పాటించాల్సినటువంటి పని లేదు. భారత కాలమాన ప్రకారంగా ఆ వివరాలను కనుక చూసినట్లయితే అర్ధరాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాలకి పాక్షిక సూర్యగ్రహణం భారత కాలమాన ప్రకారంగా సంభవిస్తుంది. అంటే ఈ అర్ధరాత్రి నాడు సూర్యుడు మనకి కనబడ్డు కాబట్టి ఆ సూర్యగ్రహణ ప్రభావము మనకి ఉండదు. మరి ఎవరికి ఉంటుంది అంటే ఇది ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే ఇది కనబడుతుందో వారికి మాత్రమే ఈ గ్రహణ ఫలితాలు అనేవి వారికి వర్తిస్తూ ఉంటాయి. ప్రధానంగా ఈ గ్రహణం ఏ నక్షత్రంలో పడుతుంది అన్న విషయాన్ని చూస్తే ఇక్కడ కన్యారాశిలో ఉత్తర ఫల్గుని నక్షత్రంలో పాక్షిక సూర్యగ్రహణము సంభవిస్తుంది. ఇది మన దేశానికి లేని కారణం చేత మనము ఈ పాక్షిక సూర్యగ్రహణ నియమాలేవి పాటించాల్సినటువంటి పని లేదు. ఇది మహలాయ అమావాస్య నాడు రావడము, అలాగే ఆదివారము అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి దీనికి విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయని కొంతమంది చెబుతున్నారు. అలాంటివేమీ ఈ గ్రహణ కనబడనటువంటి సందర్భంలో అవేమీ ఫలించవు. శాస్త్రంలో ఉన్నది అంటే ఆదివారము సూర్యగ్రహణము, సోమవారం చంద్రగ్రహణం కనుక వస్తే దాని పేరు చూడామణి గ్రహణము అని అంటాము. కాబట్టి అటువంటి చూడామణి గ్రహణ ఫలితాలేవి మనకి వర్తించవు. కారణం ఏంటంటే మనకు కనబడట్లేదు కాబట్టి. మరి ఎవరికి వర్తిస్తాయి ఈ గ్రహణ ఫలితాలంటే ఆస్ట్రేలియా, న్యూజిలాండు, అలాగే అంటార్క్టికా. అంటార్క్టికాలో జనమే ఉండరు కాబట్టి అక్కడ ఇబ్బంది లేదు. ఆస్ట్రేలియా, న్యూజిలాండు, అలాగే కొన్ని దీవులు ఉన్నాయి ఆగ్నేయ భాగంలో.
ఆ దీవుల్లో వనువాతు, తులు, తువాలు మొదలైనటువంటి ఆ దీవుల్లో ఈ గ్రహణ ఛాయలు కనిపిస్తాయి. కాబట్టి వారు ఎవరికైతే ఈ గ్రహణము కనబడుతుందో వారికి మాత్రము ఈ ఫలితాలు అన్వయమవుతూ ఉంటాయి. అందరికీ నమస్కారం.